తెలంగాణ రాష్ట్రంలో చలి తీవ్రత రోజురోజుకు పెరుగుతూ వస్తుంది. దేశవ్యాప్తంగా చలిగాలులు విపరీతంగా వీస్తున్న ప్రస్తుత తరుణంలో తెలంగాణ రాష్ట్రంలోనూ చలిగాలులు ఎక్కువగా వీస్తూ ఉన్నాయి. తెల్లవారుజాము నుంచే మంచు ప్రభావం ఎక్కువగా కనిపిస్తోంది. రాత్రి సమయాల్లో మరియు ఉదయం 8 గంటల వరకు రోడ్లు మొత్తం మంచుతో కప్పబడి వాహనదారులకు తీవ్ర అసౌకర్యంగా మారాయి. చలి తీవ్రతతో ప్రజలు బయటికి వెళ్ళాలంటేనే గడగడలాడిపోతున్నారు. ముఖ్యంగా చిన్నపిల్లలు, పెద్దవారు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇండ్లలో సైతం చలి తీవ్రత అధికంగా ఉంది. తప్పని పరిస్థితుల్లో బయటికి వెళ్లాల్సి వచ్చినప్పుడు స్వెటర్లు, మాస్కులు తదితర ముందు జాగ్రత్త చర్యలు చేపడుతూ బయటికి వెళ్తున్న పరిస్థితి. ముఖ్యంగా చిన్నపిల్లలు, వృద్ధులు ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తగా ఉండాలని డాక్టర్లు హెచ్చరిస్తున్నారు. ఆస్తమా పేషెంట్లు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మంచు ప్రభావ సమయంలో బయటికి వెళ్లకుండా ఉండాలని సూచిస్తున్నారు. ఈ సీజన్లో వచ్చే దగ్గు, జలుబు, జ్వరం లాంటి వాటిపై వెంటనే జాగ్రత్తగా డాక్టర్ను సంప్రదించి తగు చర్యలు తీసుకోవాలని డాక్టర్లు సూచిస్తున్నారు. ఉదయం 8 గంటలు కావస్తున్న సూర్యుడు మబ్బు మాటున ఉన్నట్టుగా మంచులో మునిగిపోయాడు.